ప్రేమించి పెళ్లి చేసుకున్నాం, రక్షణ కల్పించాలని ప్రేమ జంట నెల్లూరులో పోలీసులను ఆశ్రయించారు. మీడియాతో మాట్లాడుతుండగా యువతి కుటుంబ సభ్యులు దాడి చేశారు. వివరాల్లోకి వెళ్తే నెల్లూరు నగరానికి చెందిన మహేష్ బాబు బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. వింజమూరుకు చెందిన శిరీష అనే అమ్మాయి ఇద్దరూ మేజర్లు. 7 సంవత్సరాలుగా ప్రేమించుకుంటున్నారు. 2 మాసాల క్రితం యువతి కుటుంబ సభ్యులకు తెలియడంతో అబ్బాయి కుటుంబంతో మాట్లాడి పెళ్లి చేస్తామని నమ్మించి యువతిని తీసుకెళ్లారు. ఇంటికి వెళ్లిన తర్వాత యువతిపై ఒత్తిడి తెచ్చారు. బలవంతంగా మరో వ్యక్తితో పెళ్లి నిశ్చయించారు. దీంతో గతరాత్రి యువతి ప్రియుడికి సమాచారం ఇచ్చింది. ఇంటి నుంచి వచ్చేసి వివాహం చేసుకున్నారు. తన తల్లిదండ్రుల నుంచి ప్రమాదం ఉందని రక్షణ కల్పించాలని కోరుతూ నగరంలోని 5వ పట్టణ పోలీసులను ఆశ్రయించారు. ఆ సమయంలో పోలీస్ స్టేషన్ ఎదుట మీడియాతో మాట్లాడుతుండగా యువతి సోదరుడు, తల్లిదండ్రులు, బంధువులు యువతిపై దాడి చేశారు. దీంతో వారు పోలీస్ స్టేషన్ లోపలికి వెళ్లడంతో పోలీసులు వారించి యువతి కుటుంబ సభ్యులను బయటకు పంపేశారు. యువతి ఎస్సీ, యువకుడు ఎస్టీ సామాజిక వర్గాలకు చెందినవారు కావడంతో కుటుంబం నుంచి అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. పోలీసులు కౌన్సిలింగ్ నిర్వహిస్తున్నారు.
నా పేరు మహేష్ బాబు, నాది నెల్లూరు. నేను ఇతను అమ్మాయి పేరు శిరీష. నేను అమ్మాయి 7 ఇయర్స్గా లవ్ చేసుకుంటున్నాం. నిన్న సాయంత్రం 7:30కి అటు మ్యారేజ్ చేసుకున్నాము. మేము మ్యారేజ్ చేసుకొని స్టేషన్కి వచ్చి సరెండర్ అయ్యాము. మేము పెళ్లి చేసుకున్నాము, మాకు సేఫ్టీ కలిగించండి అని. మేము మా ప్రేమ విషయం వాళ్ళ ఇంట్లో తెలిసినప్పుడు వాళ్ళు ఇంటికి పిలిచి మేము ఒప్పిస్తాము, వాళ్ళ అన్న వాళ్ళంతా కలిసి మేము ఇంటికి వచ్చి మేము ఒప్పిస్తాము, అమ్మాయిని పంపించండి, మేము ఇద్దరం బెంగళూరులో ఉన్నాము, ఇంటికి వచ్చినాక మేము మాట్లాడి ఒప్పిస్తామని చెప్పి అంతా చెప్పారు. సరే అని చెప్పి అమ్మాయి వచ్చిన తర్వాత అమ్మాయిని హౌస్ అరెస్ట్ చేశారు, ఫోన్ లాగేసుకున్నారు. 2 నెలల పాటు అమ్మాయితో మాట్లాడకుండా చేశారు. నేను ఫోన్ చేసి వాళ్ళ నాన్నలతో మాట్లాడాను, వాళ్ళ అన్నలతో మాట్లాడాను, మా ఇంట్లో వాళ్ళందరితో మాట్లాడాము, కానీ ఎవరు ఒప్పుకోలేదు. అమ్మాయిని హౌస్ అరెస్ట్ చేసి అసలు మాట్లాడకుండా అంతా కట్టుదిట్టం చేసేసారు. తర్వాత అమ్మాయిని బాగా ఇబ్బంది పెట్టారు, బలవంతంగా చేసి టార్చర్ చేసి వేరే పెళ్లి చేయాలని నిశ్చయించుకున్నారు. సో అమ్మాయి ఇంకా ఆడ ఉండలేక వస్తే నేను వచ్చేస్తాను, మాత్రం పెళ్లి చేసుకుందామని చెప్పేసరికి నేను అమ్మాయిని తీసుకొచ్చి నిన్న పెళ్లి చేసుకోవడం జరిగింది. తర్వాత వాళ్ళు వచ్చి మాట్లాడి సెటిల్ చేస్తామన్నారు, కానీ రాత్రి రాత్రికి మళ్ళీ ఫోన్ చేసి స్టేషన్ దగ్గరికి 15 మంది వచ్చేసి మీరు వస్తే మాట్లాడి సెటిల్ చేస్తామంటున్నారు. అందువల్ల నేను భయపడాల్సి వచ్చింది. సో నాకు వాళ్ళ దగ్గర నుంచి బాగా థ్రెటన్ వస్తుంది, అందుకని చెప్పి భయపడి ఇలా నిర్ణయం చేసుకోవాల్సి వస్తుంది. మాకు వాళ్ళ దగ్గర నుంచి జాగ్రత్త కల్పించాలని కోరుకుంటున్నాను.